ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీ పర్యటనకు వెళ్లనున్నారు. మంగళవారం సీఎం చంద్రబాబు ఢిల్లీకి వెళ్లనున్నట్లు తెలిసింది. ఢిల్లీ పర్యటనలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీని చంద్రబాబు కలవనున్నట్లు తెలిసింది. ప్రధానితో పాటుగా కేంద్ర మంత్రులు అమిత్ షా, నిర్మలా సీతారామన్తోనూ చంద్రబాబు భేటీ కానున్నట్లు సమాచారం. ప్రధాని మోదీతో భేటీ సందర్భంగా అమరావతికి ప్రపంచ బ్యాంక్ నిధులతో పాటుగా పలు అంశాల మీద చంద్రబాబు చర్చించనున్నట్లు సమాచారం. అలాగే అమరావతిని రీలాంచ్ చేయాలని భావిస్తున్న చంద్రబాబు అమరావతి పునః ప్రారంభానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీని ఆహ్వానించనున్నట్లు తెలిసింది. రాజధానిని నిధులపైన చర్చించనున్నారు. మరోవైపు సీఎం నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన సోమవారం ఏపీ కేబినెట్ భేటీ జరగనుంది. మధ్యాహ్నం మూడు గంటలకు సచివాలయంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గ సమావేశం ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ సమావేశంలో అసెంబ్లీలో ప్రవేశపెట్టే పలు బిల్లులకు ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. రాజధాని అమరావతిలో చేపట్టనున్న ఇరవై రెండు పనులకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలపనున్నట్లు సమాచారం. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు పలు సంస్థలు ముందుకు వచ్చిన సంగతి తెలిసిందే. సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఇటీవల జరిగిన స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు సమావేశంలో ఈ పెట్టుబడులకు ఆమోదం తెలిపారు. పది సంస్థలు లక్షా ఇరవై ఒక్క వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్లు పెట్టుబడులకు పెట్టేందుకు ఎస్ఐపిబి ఆమోదం తెలిపింది. అయితే స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డు ఆమోదించిన ఈ పెట్టుబడులకు రేపు జరగనున్న మంత్రివర్గ సమావేశంలో కేబినెట్ కూడా పచ్చజెండా ఊపే అవకాశాలు ఉన్నాయి. విశాఖపట్నంలో పదిహేను వందల కోట్లతో లూలు గ్లోబల్ ఇంటర్నేషనల్ సంస్థ నిర్మించే ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్కు కూడా ఏపీ మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు సమాచారం. వీటితో పాటు పలు అంశాలపైన చర్చించే అవకాశం ఉంది. కేబినెట్ భేటీ అనంతరం రాజకీయ అంశాలపై మంత్రులతో చంద్రబాబు చర్చించనున్నారు. అనంతరం ఢిల్లీ పర్యటనకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు బయలుదేరి వెళ్లనున్నట్లు సమాచారం.